Hello friends, welcome to Job Society YouTube channel. So friends, ఈరోజు మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అయితే మన ఛానల్లో తీసుకోవడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం నాలుగు వేల పైచిలుకు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగాలు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి సో ఈ jobs కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు డిగ్రీ కంప్లీట్ చేసిన జస్ట్ డిగ్రీ క్వాలిఫికేషన్తో సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాన్ని అయితే మీరు సాధించవచ్చు. కాబట్టి సో మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే నా కమెంట్ రూపంలో ఎస్ అని టైప్ చేయండి. ఒకవేళ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకపోతే నో అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, వన్స్ ఒకసారి మీరు సెలెక్ట్ అయితే మీకు నలభై ఐదు వేల రూపాయల పర్ మంత్ శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అంటే ఎటువంటి అనుభవం లేకుండా మీరైతే డిగ్రీ ఎంచక్క డిగ్రీ అయిపోయి ఉంటే కంపల్సరీగా ఈ ఉద్యోగాలకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే ఉంటుంది. Eighteen years minimum age, maximum age వచ్చేసరికి ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. As per central government norms ప్రకారం సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, అదేవిధంగా ఓబీసీకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం అఫీషియల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సో బిఫోర్ that friends, మన ఛానల్ ఒక రిక్వెస్ట్. సో మీరు అందరూ కూడా ఫ్రెండ్స్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న క్రమంలో ఎక్కడైనా సరే ఇది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తే బాగుంటుందని మీరు భావిస్తే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. సో that వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. సో ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి friends. So let's start the official notification details on the screen. So friends, screen మీద చూస్తున్నారు కదా మీరు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి notification. So S S C N I C dot I N. So ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంపార్టెంట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి మనకు మార్చి ఫోర్త్ నుంచి స్టార్ట్ అయింది. మార్చి ట్వంటీ ఎయిత్ అనేది last date. So last date and time of receipt of online application వచ్చేసరికి so twenty eighth March twenty two thousand two twenty four. So last date and time for online payment వచ్చేసరికి మీకు twenty nine March twenty two thousand twenty four. So ఏమైనా కరెక్షన్స్ ఉంటాయి, మీకు ఏదైనా మిస్టేక్స్ చేసి కరెక్షన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించినటువంటి డేట్ వచ్చేసరికి మార్చ్ థర్టీ నుంచి మార్చ్ థర్టీ వన్, అంటే టూ డేస్ రిలాక్సేషన్ ఇచ్చారు. సో అదేవిధంగా మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసరికి మీకు నైన్త్, టెన్త్, థర్టీన్త్ మే అయితే ఉంటుంది. సో ఇది ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూస్తారు సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగాలు, సిఏపిఎఫ్స్ లెవెల్ సిక్స్ కేటగిరీ. మీకు ఇచ్చే పే స్కేల్ కూడా thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred అన్ని అలవెన్స్ కలుపుకొని మీకు forty around forty forty five thousand అయితే మీకు శాలరీ అయితే వస్తుంది. ఇంకొకటి సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ స్థాయికి మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఢిల్లీ పోలీస్లో. సో లెవెల్ సిక్స్ కేటగిరీ కింద ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు మీకు, ఎవ్రీ మంత్ అయితే పే చేస్తారు. సో దానికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ చూసినట్టయితే guys, so head constables and assistant sub inspector of Delhi పోలీస్కి మినిమం త్రీ ఇయర్స్ సర్వీస్ ఉండాలి. అదేవిధంగా ఏజ్ లిమిట్ వచ్చేసరికి not more than thirty years, thirty years దాటి ఉండకూడదు. థర్టీ త్రీ ఇయర్స్ ఓబీసీకి, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం సబ్ ఇన్స్పెక్టర్కి ఢిల్లీ పోలీస్ మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి టెంటేటివ్ వేకెన్సీస్ అంటే ఇవి పెరగవచ్చు తగ్గొచ్చు కూడా. టెంటేటివ్ వేకెన్సీ చూసినట్లయితే సో ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ కింద ఫార్టీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీకి ట్వంటీ ఫోర్, ఎస్ ఎస్సీకి పదమూడు, ఎస్టీకి ఏడు, ఈడబ్ల్యూఎస్కి ట్వెల్వ్, ఇలా మొత్తం one nought four one vacancies ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి మొత్తం ఏడు వేకెన్సీస్లలో unreserved three, O B C two, S C one, అదేవిధంగా ఎస్టీకి వన్. ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి స్పెషల్ కేటగిరీలో మొత్తం ఫైవ్ ఉన్నాయి. దాంట్లో unreserved three, O B C one, S C one, ఎస్టీకి జీరో. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్కి సంబంధించి మొత్తం ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో దాంట్లో unreserved five, O B C three, S C two, ఎస్టీకి వన్, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి వన్. సో టోటల్ వేకెన్సీ చూసినట్లయితే sub inspector executive category Delhi police మేల్కి మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్లలో అన్రిజర్వ్డ్కి ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి, ఓబీసీకి థర్టీ ఉన్నాయి, ఎస్సీకి పదిహేడు, ఎస్టీకి తొమ్మిది, ఈడబ్ల్యూ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి పదమూడు ఉన్నాయి. So next sub inspector executive Delhi police ఫీమేల్కి సంబంధించి టోటల్ సిక్స్టీ వన్ వేకెన్సీస్లలో అన్రిజర్వ్డ్ ట్వంటీ ఎయిట్ వేకెన్సీస్, ఓబీసీకి పదిహేను, ఎస్సీకి ఎనిమిది, ఎస్టీకి నాలుగు, ఈడబ్ల్యూఎస్కి సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ జీడీ ఇన్ సిఏపిఎఫ్కి సంబంధించి సిఏపిఎఫ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. B S F, C I S F, C R P F, I T B P, S S B and total. So మనం బీఎస్ఎఫ్ చూసినట్టయితే బీఎస్ఎఫ్లో మొత్తం ఎనిమిది వందల తొంభై రెండు వేకెన్సీస్లలో సో మేల్ కేటగిరీ కేటగిరీలో మొత్తం అన్రిజర్వ్డ్కి త్రీ ఫార్టీ టూ, ఈడబ్ల్యూఎస్కి ఎనభై ఐదు, ఓబీసీకి రెండు వందల ఇరవై తొమ్మిది, ఎస్సీకి నూట ఇరవై ఏడు, ఎస్టీకి నాలుగు అరవై నాలుగు, టోటల్ ఎన్ ఎనిమిది వందల నలభై ఏడు. సో అదే ఫిమేల్ కేటగిరీ చూసినట్లయితే అన్రిజర్వ్డ్ పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ ఐదు, ఓబీసీ పన్నెండు, ఎస్సీకి టూ సెవెన్, ఎస్టీకి త్రీ, మొత్తం five forty five. So eight ninety two వేకెన్సీస్లలో BSF category మేల్కి eight forty seven vacancy ఉన్నాయి, ఫీమేల్కి ఫార్టీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో అదే సిఐఎస్ఎఫ్కి సంబంధించి మొత్తం పదిహేను వందల తొంభై ఏడు వేకెన్సీస్లలో మేల్ కేటగిరీకి పద్నాలుగు వందల ముప్పై ఏడు వేకెన్సీస్, ఫీమేల్ కేటగిరీకి నూట అరవై వేకెన్సీ ఉన్నాయి. సో మేల్ కేటగిరీ చూసినట్లయితే అన్రిజర్వ్డ్ ఐదు వందల ఎనభై మూడు, E W S one forty four, O B C three eighty eight, S C two one five, ఎస్టీకి one zero seven. Female category చూసినట్లయితే unreserved sixty five, E W S sixteen, O B C forty three, S C twenty four, S T twelve. అదేవిధంగా సిఆర్పిఎఫ్కి సంబంధించి మొత్తం పదకొండు వందల డెబ్బై రెండులో మేల్ కేటగిరీలో పదకొండు వందల పదమూడు వేకెన్సీస్, ఫీమేల్ కేటగిరీలో యాభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. సో అదే మేల్ కేటగిరీ చూసినట్లయితే unreserved four fifty one, E W S triple one, O B C three zero one, S C one sixty seven, S T ఎనభై మూడు వేకెన్సీస్. ఫీమేల్కి సంబంధించి అన్రిజర్వ్డ్ ఇరవై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఆరు, ఓబీసీ పదహారు, ఎస్సీ తొమ్మిది, ఎస్టీకి నాలుగు వేకెన్సీస్. సో ఐటీబీపీకి చూసినట్టయితే మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీస్లలో మేల్ కేటగిరీలో రెండు వందల ముప్పై ఏడు, ఫీమేల్ కేటగిరీలో నలభై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఎనభై ఒక vacancies, so economical weaker section ఇరవై ఐదు వేకెన్సీస్, ఓబీసీకి ఎనభై మూడు, ఎస్సీకి ముప్పై ఐదు, ఎస్టీకి పదమూడు. ఫీమేల్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ ఫోర్టీన్, ఈడబ్ల్యూఎస్కి ఫోర్, ఓబీసీ పదిహేను, ఎస్సీకి ఆరు, ఎస్టీకి రెండు వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఎస్బికి సంబంధించి ఎస్ఎస్బిలో మొత్తం సిక్స్టీ టూ వేకెన్సీస్లలో మేల్ కేటగిరీలో యాభై తొమ్మిది వేకెన్సీస్, ఫిమేల్ కేటగిరీలో త్రీ వేకెన్సీ ఉన్నాయి. సో మేల్లో unreserved three thirty six, E W S six, O B C nine, S C three, S T five vacancy ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో ఎస్టీలో మాత్రమే టూ వేకెన్సీ ఉన్నాయి, ఓబీసీలో వన్ వేకెన్సీ ఉన్నాయి. సో ఇది సో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీ డీటెయిల్స్ ఫ్రెండ్స్. మీరు సిఏపిఎఫ్ కానీ ఎస్ఐ ఇన్ సిఏపిఎఫ్లో ఎక్కడైనా వర్క్ చేయాలి, ఆల్ ఓవర్ ఎనీవేర్ ఇండియాలో ఎక్కడైనా వర్క్ చేయాలి. సో రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీకి యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం అయితే మీకు రిజర్వేషన్ కూడా ఉంటుంది. సో కంపల్సరీ ఫ్రెండ్స్ మీరు ఇండియా సిటిజన్ అయితే ఉండాలి. ఈ jobs కనుక మీరు అప్లై చేయాలనుకుంటే కంపల్సరీగా ఇండియా సిటిజన్ అయితే ఉండాలి. సో ఏజ్ లిమిట్ కూడా, సో రేపు August first two thousand twenty ఫోర్కి మీ ఏజ్ లిమిట్ అయితే twenty to twenty five years మధ్యలో అయితే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో అది ఎస్సీ ఎస్టీకి గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్, ఓబీసీకి అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం అయితే ఉంటుంది. సో ఇది ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీరు అన్ని how to apply, apply అనేది మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి March twenty eight twenty twenty four. మీరు అప్లై చేసేటప్పుడు ఏదైనా డిఫికల్టీగా ఫీల్ అయితే నా కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను మరొకటి how to apply అని ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను గైస్. సో దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే అప్లికేషన్ ఫీ కూడా చాలా నామినల్గా ఉంటుంది, ఎందుకంటే ఇది గవర్నమెంట్ కాబట్టి ఎస్ఎస్సికి సంబంధించినటువంటి వేకెన్సీస్. సో ఫీ వచ్చేసరికి మీకు హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో ఆల్ కేటగిరీస్కి ఓకే, అంటే ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఉమెన్ క్యాండిడేట్స్ తప్పించి మిగతా అందరూ కూడా హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి. పే కూడా మీరు ఎట్లయినా పే చేయొచ్చు, అంటే debit card, online, you net banking, B H B H I M, అంటే ఇలా మీరు ఏ టైప్ అయినా పే చేయొచ్చు. బట్ హండ్రెడ్ రూపీస్ అయితే మ్యాండేటరీ పే చేయాలి. అది కూడా twenty nine March twenty twenty four రోజు మాత్రమే పే చేయాలి. ఓకే ఫ్రెండ్, ఇది పేమెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అప్లికేషన్ ఫీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఏ కరెక్షన్స్ ఉన్నా సరే టూ డేస్ రిలాక్సేషన్ ఇచ్చారు, అది థర్టీ అండ్ థర్టీ ఫస్ట్ ఆ లోపు మాత్రం మీ కరెక్షన్ అయితే చేసుకోవాలి. సో మీకు ఎగ్జామ్ సెంటర్స్ వాళ్ళు ఒక exam conduct computer based examination అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ సెంటర్ కూడా క్లియర్గా మళ్ళీ ప్రొవైడ్ చేస్తారు. మన తెలుగు రాష్ట్రాలు చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, కర్నూలు, ఆల్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరంలో అయితే సెంటర్స్ అయితే ఇచ్చారు. మన తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్లో అయితే సెంటర్ ఉన్నాయి. సో మీరు ఆ సెంటర్లో ఎక్కడైనా సరే మీరు ఎగ్జామ్ అయితే రాయొచ్చు. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే పేపర్ వన్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ టూ ఉంటుంది, అదేవిధంగా డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు, ఎందుకంటే ఇది ఎస్ఐకి సంబంధించినటువంటి jobs కాబట్టి. సో మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే మీకు టూ అవర్స్ ఉంటుంది. సబ్జెక్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, fifty marks. General knowledge and awareness మీద fifty questions, fifty marks. Quantitative aptitude మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్. ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్ మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. సో పేపర్ టూకి సంబంధించి మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్కి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ అవర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో నెగిటివ్ మార్కింగ్ కంపల్సరీ ఉంటుంది, point two five percent marks. ఓకేనా, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. సో మీకు బోనస్ మార్క్స్ ఉంటుంది. ఈ ఈచ్ పేపర్లో బోనస్ మార్క్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఎన్సీసీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్సీసీలో సి సర్టిఫికేట్ ఉంటే ten percent ten marks, B ఉంటే సిక్స్ మార్క్స్, ఏ ఉంటే ఫోర్ మార్క్స్ బోనస్ కింద ఎవరైతే ఎన్సీసీ ఉంటుందో వాళ్ళందరూ కూడా బోనస్ కింద పర్సెంట్ అయితే యాడ్ చేస్తారు. సో వీళ్ళు క్లియర్గా సిలబస్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్లో క్లియర్గా సిలబస్ కూడా అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్కి వీళ్ళు క్లియర్గా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి ఆల్ పోస్ట్కి ఏమేమి ఉండాలి కూడా ఇచ్చారు. మేల్ క్యాండిడేట్స్ అయితే except those listed in male candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే హైట్ వన్ సెవెంటీ ఉండాలి, చెస్ట్ ఎక్స్పాండ్ చేస్తే ఎయిటీ ఫైవ్ ఉండాలి, అదే ఎక్స్పాండ్ చేయకపోతే ఎయిటీ ఉండాలి. అదేవిధంగా క్యాండిడేట్స్ ఎస్టీ వాళ్ళకైతే one sixty two point five ఉండాలి, ఎక్స్పాండ్ చేస్తే ఎయిటీ టూ ఉండాలి, అన్ఎక్స్పాండ్ చేస్తే సెవెంటీ ఫైవ్ ఉండాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా హైట్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ అయితే ఉండాలి. సో ఫిమేల్ క్యాండిడేట్స్లో ఎస్టీలో one fifty four four centimetres అయితే ఉండాలి. ఇది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్కి వచ్చేసరికి ఫర్ మేల్ క్యాండిడేట్స్కి హండ్రెడ్ మీటర్స్ రేస్ సిక్స్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా one point six kilometres race sixty per six point five, long jump, high jump ఉంటుంది. ఫర్ ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా మీరు క్లియర్గా ఫిజికల్ ఎండ్యూరెన్స్ ఏమి ఉండాలో కూడా క్లియర్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది గాయస్. సో గాయస్ వన్స్ ఒకసారి మీరు physical physical efficiency test, physical endurance, అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మీకు క్వాలిఫై అయిన తర్వాత మీకు మెడికల్ స్టాండర్డ్స్ అయితే కండక్ట్ చేస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దాంట్లో హై టెస్ట్, హై సైట్ కూడా చూస్తారు, హైట్ సైట్ చూస్తారు, టాటూ ఏమైనా ఉందో చూస్తారు. ఇలా అన్నీ కూడా చూసి వాళ్ళైతే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో వన్స్ ఒకసారి మీరు అన్నీ కూడా క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని అయితే ఈ jobs అయితే మీకు అలొకేట్ చేస్తారు గైస్. వన్స్ ఒకసారి మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఇచ్చే pay scale forty five thousand అయితే ఉంటుంది, అన్ని అలవెన్సెస్ కలుపుకొని. సో వన్స్ ఒకసారి వన్స్ ఒకసారి మీకు మెడికల్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేసిన తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఎందుకంటే మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ఆ ఆన్లైన్లో అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ ఫేకా రియల్ అనేది టెస్ట్ చేయడం కోసం వాళ్ళు వాళ్ళు మీరు ఏదైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారో అవన్నీ కూడా ఒరిజినల్ తీసుకోవాలి at the time of document verification. అప్పుడు మీ అన్ని డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసి మీకు అయితే జాబ్ అలొకేట్ చేయడం అయితే జరుగుతుంది గాయస్. సో సో ఇది గాయస్ ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి. సో మోడ్ ఆఫ్ మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో క్వాలిఫైయింగ్ క్రైటీరియా కూడా ఇచ్చారు. అన్రిజర్వ్డ్ థర్టీ పర్సెంట్, ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి twenty five percent, all other కేటగిరీకి ట్వంటీ పర్సెంట్ అయితే క్వాలిఫైయింగ్ క్రైటీరియా కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది గాయస్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకు ఈ నోటిఫికేషన్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరొక వీడియో చేసి మీకు వీడియోని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. కాబట్టి ఫ్రెండ్స్, సో మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you, bye bye.